మొట్టమొదటిగా ఎఫ్ఐఆర్ కాగానే నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని ఉంది. ఇప్పటి వరకు చెక్ ఇచ్చారు, కానీ ఆ చెక్కులో డబ్బులు లేవు. ఉత్త ఖాళీ చెక్ ఇవ్వటం అనేటువంటి జరిగింది. అంటే ఇది ఒక రకమైనటువంటి అవమానంగా భావించాల్సి ఉంటది. వీళ్ళ ఆదివాసీ బిడ్డలు, వీళ్ళ అమాయక ప్రజలు, వీళ్ళు ఏం చేయలేరు అనేటువంటి పద్ధతులలో ఈరోజు వాళ్ళు వ్యవహరించారనేటువంటిది అర్థమవుతున్నది. కులాంతర పెళ్లి చేసుకోవటం నేరమా? చట్టం అట్లా చెబుతున్నదా? లేదు. కులాంతర పెళ్లి కూడా చట్టబద్ధమే అని చెప్పి చెబుతున్నది. ఇక్కడున్న పోలీసులకు తెలుసు, ఇక్కడున్న జిల్లా కలెక్టర్ గారికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ తెలుసు. ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ షెడ్యూల్డ్ క్యాస్ట్ కాని వాళ్ళు ఎవరు చేసుకున్నా జీవో నెంబర్ పన్నెండు ఆధారంగా రెండు లక్షల యాభై వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తున్నది. అది చట్ట విరుద్ధమే అయితే ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల రూపాయలు ఎందుకు ఇస్తుంది చెప్పండి మీరు? కేంద్రంలో బీజేపీ సర్కార్ అధికారంలో ఉంది కదా.